నిజామాబాద్ జిల్లాలో ఎండలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. వేసవి తాపం జనజీవనంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. గరిష్ట ఉష్ణోగ్రతలు 43 డిగ్రీలకు చేరడంతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. నిన్న వడదెబ్బతో ఇద్దరు మృతి చెందారు. ఎండల తీవ్రత ఎక్కువగా ఉండడంతో ఆరెంజ్ అలర్ట్ ప్రకటించారు అధికారులు. అత్యవసరమైతే తప్ప పగలు బయటకు రావద్దని సూచిస్తున్నారు. నిజామాబాద్ జిల్లాలో ఎండల తీవ్రతపై మరింత సమాచారం రజనీకాంత్ అందిస్తారు.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఎండలు మండిపోతున్నాయి. గత 3 రోజులుగా కూడా 43, 44 డిగ్రీల ఉష్ణోగ్రతలు, అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మధ్యాహ్నం వేళ ఉదయం 10 గంటలు దాటితే రోడ్లన్నీ కూడా నిర్మానుష్యంగా మారుతున్నాయి. ఆ 10 గంటల తర్వాత రోడ్ల మీదకి జనం వచ్చేందుకు భయపడుతున్నారు. అత్యవసర పనులు ఉంటే తప్పితే బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. కేవలం వ్యవసాయ పనులు, ఇప్పుడు కొంత కోతలు ఇప్పుడిప్పుడే ముమ్మరం అవుతున్నాయి. కొంత ధాన్యాన్ని ఆరబెట్టేందుకు, ధాన్యాన్ని అమ్ముకునేందుకు మాత్రమే రైతులు రోడ్లపైకి వచ్చేటువంటి తప్పనిసరి పరిస్థితుల్లో రోడ్ల మీదకి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరోపక్క కొంత ఇప్పుడు ప్రస్తుతం తాజాగా పెళ్లిళ్ళ సీజన్ కావచ్చు, శుభకార్యాలకు సంబంధించినటువంటి సీజన్ నడుస్తుంది కాబట్టి అత్యవసర పనులు ఉంటే తప్పితే బయటకు వచ్చేందుకు ఎవరు కూడా సాహసం చేయట్లేదు. నిజామాబాద్ జిల్లాలోని చాలా ప్రాంతాల్లో దాదాపు 42, 43 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. నిన్న నిజామాబాద్ జిల్లాలో అత్యధికంగా 43 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. కామారెడ్డి జిల్లాలోనూ 42.5 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. నిన్న ఇందల్వాయిలో ఒక రైతు ఎండల వేడికి వేసవి తాపానికి గురై ఆయన ప్రాణాలు కోల్పోయాడు. అట్లాగే నిజామాబాద్ నగరంలోని కిల్లా ప్రాంతంలోనూ ఒక హమాలి ఎండల తీవ్రతకు వడదెబ్బతో చనిపోయినటువంటి పరిస్థితి. జిల్లాలో ఇప్పటి వరకు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ఎండల తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. నిజామాబాద్ జిల్లాలో నిన్న ఎండల తాపానికి ఇద్దరు వ్యక్తులు చనిపోయినటువంటి పరిస్థితి. రైతున్నాడు, మాట్లాడదాం. అన్న చెప్పండి, ఎండలు బాగున్నాయి, ఎట్లా పనిచేస్తున్నారు?
సార్ ఈ ఎండల చచ్చే ఒకటే ఇది ఉన్నది సార్. బాగా ఎండ అంటే ఫుల్ ఎండ, ఎవరు రాకచ్చిరు రాకచ్చిరు, పెద్ద సావు అవుతుంది ఎండలో అయితే. ఏ పని చేద్దామంటే పొద్దున 10 గంటల వరకే, దాని తర్వాత ఎండలో దిగుదామంటే ఎవరు రాకచ్చిర్రు, ఎండకు ఇక్కడ నిలబడితే కూడా అంత ఇది పరిస్థితి ఉన్నది. బాగా ఫుల్ ఎండ ఉన్నది. నిజామాబాద్ డిస్టిక్ ఉందో తెలంగాణ మొత్తమే ఉందో.
చాలా బాధ అంటే బాధ అవుతున్నది. 12 11 అది చేస్తున్నాము. ఆడికెళ్ళి అసలు అప్పుడు కూర్చుంటున్నాము.
ఎట్లా మరి ఎండ నుంచి తప్పించుకోవడానికి ఏం చేస్తున్నారు?
అయ్యో ఏం తప్పి బాగా ఎండ తగులుతుంది మనుషులకు, పాన అంతా గరం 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 అయిపోతున్నది.
మాట్లాడదాం. చెప్పండి, ఎండలు బాగా ఉన్నాయి, ఎట్లా పని చేస్తున్నారు?
ఎండలు బాగా బాగా కొడుతున్నాయి. మన పని ఉంటేనే వస్తున్నాము, కానీ ఇప్పుడు వడ్లు కంపల్సరీగా రావాల్సింది కాబట్టి ఎండలు ఉండి పని చేస్తూ జరుగుతుంది. మాకంటూ ఈ షెల్టర్ బిల్టర్ ఏం లేవు, ఇక చెట్ల కింద కూర్చొని పని చేస్తున్నాం సార్, అంతే.
చాలా ఎండలు ఎట్లా ఇబ్బంది అవుతుంది? ఎండలతో
చాలా ఇబ్బంది అవుతుంది సార్. మా ఇబ్రాహీంపేటలో ఒక ఆవిడ పొలానికి వెళ్ళింది, పొలానికి వెళ్ళి వడదెబ్బ తాకి చనిపోవడం కూడా జరిగింది. అత్యవసర పరిస్థితుల్లో తప్ప వట్టి సమయంలో మాత్రం బయటకు వెళ్ళే ప్రసక్తి లేదు.
ఇప్పుడు వడ్ల ఎట్లా మరి కష్టం అవుతలేదా మీకు?
అంటే తప్పనిసరి కదా, వెళ్ళాల్సి తప్పనిసరి కదా. ఎండ కొట్టినా రైతుకైతే తప్పదు. సారా లేక ఏసీలో కూర్చుంటే మాకేం వెళ్ళదు కదా. తింటేనే 5 10 ఏళ్ళు లోపలికి భూములకి వెళ్తేనే 5 ఏళ్ళు నోట్లోకి వెళ్తాయి కదా. అట్లాంటి పరిస్థితి ఉంటుంది కదా. ఇట్లాంటి ఎండ పెట్టుకోలేమనుకో, వర్షాలు ఇప్పుడు వచ్చేది తెలియదు. ఎండలు కొట్టి అకస్మాత్ వెదర్ మారింది అనుకో, వర్షం నాన్న మర మొలకలు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఇట్లా చూస్తున్నారు, ఇట్లా చూసింది రేపు ఇట్లా కనబడదు. వర్షం వచ్చింది అనుకో మొలకలు వస్తాయి, అప్పుడు ఏ పట్టించుకునే నాదుడు ఉండడు. పోయిన సీజన్లో యాసంగి సీజన్లో అయితే ఒక ఎంత అంటే ఒక ఎకరానికి 60 సంచులు వెళ్తే అలా 12 సంచులు మొలకలు వెళ్ళడం జరిగింది. దాన్ని పట్టించుకునే నాదుడు లేదు. మరో రైస్ మిల్లులో ఏం చేస్తుంది, దాన్ని కటింగ్ మళ్ళీ.
మాట్లాడదాం ఇంకా. కాకా ఎండలు ఏం చేస్తున్నావు?
అడ్డ ఎండ పోస్తున్నా సారు.
కష్టమైతలేదు ఎండలకు?
ఎండ కొడుతుంది, ఆ నెత్తి దిమ్ముమంటుంది. ఇది ఎట్ట మరి పెట్టుకపోవాలి అడ్డు ఎంట ఎంట పెట్టుకుంటే మంచిగా ఉంటుంది.
అమ్మ ఏ ఊరమ్మా మీది?
మాది ఇబ్రంపల్లి సారు.
ఇట్లా ఎండలతో కష్టం అవుతలేదా?
ఎండలు కష్టమవుతుందా? 3 2 రోజులు ఎండ వస్తున్నాము, అవి రాలే, మా వచ్చిన రాలేదు అంటారు. ఎన్ని రోజులు 4 రోజులు ఎండ పోయా, 5 రోజులు ఎండ వసుకుంటా, ఈ ఫ్యాన్ చాంజ్ రాలేదు, ఇది రాలేదు అంటారు. ఎండ దెబ్బ కొట్టి అడ్డం పడిపోతున్నాము. నీళ్ళు లేవు, బోర్లు కరెంట్ తీసేస్తుండ్రు. ఏడికైనా తెచ్చుకొని ఏం తాగాల, ఎట్లా ఎండ పోయాలా? అడ్డం పడితే.
ఇట్లా ఎన్ని గంటలకు వస్తారు పొద్దున మీరు?
పొద్దున 7 గంటలకు వస్తాం. పొద్దున 7 గంటలకు వస్తాం. అవతల ముందు మాది.
ఎండల కష్టమవుతుంది మరి.
బాగా కష్టమవుతుంది, చెమటలు కారుతున్నాయి.
ఎట్లా ఏమైనా మంచినీటి ఫెసిలిటీ ఉందా ఇక్కడ?
ఈ వడ్లు కూడా కొద్దిగా తక్కువ వెళ్తున్నాయి, అతను మొత్తం అడ్డం పడ్డాయి. వరి ఉత్సాగా టైం బాగా మిషన్ టైం బాగా బాగా అవుతుంది. వడ్లు కూడా తక్కువ వెళ్తున్నాయి.
రైట్. సో ఇట్లా ఎండలతోనైతే జనం ఇబ్బంది పడుతున్నారు. మాట్లాడదాం. ధూప్ మే కైసా కామ్ కర్ రహే ఆప్?
Driver sir, Lorry driver.
Lorry driver.
ఎట్లా ధూమ్ ఇబ్బంది అవుతలేదా మీకు?
ఎండలు బాగా ఉన్నాయి, తెలుగే బాగా ఇబ్బంది.
ఎండల మటుకు బాగా
ఎండ బాగా మామూలుగా.
ఎట్లా
ఎండల మటుకు బాగా ఇబ్బంది అండి. మన లారీ ఉంది, కష్టం అవుతుందండి బాగా.
ఎట్లా కష్టం అవుతలేదు మరి? ఎట్లా రోజు ఎంత జర్నీ చేస్తారు, ఎంతసేపు జర్నీ చేస్తారు, ఎండలు ఎంతసేపు ఉంటారు?
మినిమం 500 కిలోమీటర్లు వెళ్తాం. మినిమం 500 కిలోమీటర్లు వెళ్ళి వస్తాం.
ఈ వేడిలో 500 కిలోమీటర్లు అంటే చాలా దూరం. ఎట్లా ఎట్లా చేస్తారు?
చాలా దూరం కర్ణాటక వెళ్ళి వస్తాం. కర్ణాటక నుంచి మళ్ళీ ఇక్కడికి రిటర్న్ వస్తాం.
ఇబ్బంది అవ్వట్లేదు?
ఇబ్బంది బాగా ఇబ్బంది అండి. ఎండకి మరీ ఇబ్బంది అంటే బాగా కింద వేడికి ఆవిరికి మాకు లారీకి వేడికి సరిపోతుంది. అల్లాడిపోతుంది, మన ఆవియాలు ఉడికిపోతున్నాయి అలా అండి.
సో ఇట్లా ఎండలతోనైతే జనం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రైతులు కొంత నిజామాబాద్ జిల్లాలో, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ధాన్యం కోతకొచ్చింది, ధాన్యాన్ని ఆరబెట్టేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి సో కొంత ఎండలో పనిచేస్తున్నామని చెప్తున్నారు. ఓవరాల్గా అయితే ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఎండల తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. ఇప్పటికే 43 డిగ్రీల ఉష్ణోగ్రతలు దాటినాయి కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది. కెమెరా పర్సన్ రాజేష్తో రజనీకాంత్, V6 news, Nizamabad జిల్లా నుంచి.